Welcome to V triple nine News. Welcome to K L nine News. Welcome to H Today. గత జగన్ ప్రభుత్వంలో విధ్వంసానికి గురైన అమరావతిని పునర్నిర్మాణం చేసే దృఢ సంకల్పంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉన్నారని, ప్రధాని మోదీతో అందుకే పనులు ప్రారంభింపజేస్తున్నారని విశాఖ జిల్లా టీడీపీ అధ్యక్షుడు గండి బాబ్జీ అన్నారు. గురువారం నాడు టీడీపీ పార్టీ ఆఫీసులో ఆయన మాట్లాడారు.
పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా గౌరవ చంద్రబాబు నాయుడు గారు సీఎం గా ఆ రోజు ముప్పై మూడు వేల ఎకరాల భూమిని కూడా ఆ రోజు అమరావతికి కేటాయించడం, అదేవిధంగా ఎంతో మంది రైతుల తాలూకా త్యాగ ఫలితం అమరావతి, ఎంతో మంది మహిళా రైతులు కూడా ఆ రోజు బయటకు వచ్చి త్యాగాల ఫలితమే ఈ రోజు అమరావతి పునర్నిర్మాణం కూడా మనందరికీ కూడా తెలుసు. కాకపోతే ఒక విధ్వంస పరిపాలన అనేది రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా కొనసాగించడం మీ అందరికీ కూడా తెలుసు. ఆ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా అమరావతి అన్న దాన్ని ఆ భూస్థాపితం చేయాలి అని అమరావతిని అమరావతి అని మాట్లాడిన సందర్భాలు కానీ, అమరావతిని శ్మశానంతో పోల్చిన పోల్చిన సందర్భాలు కానీ లాస్ట్ వైఎస్ఆర్సీపీ నాయకులందరూ కూడా చేయడం జరిగింది. కానీ ఎక్కడా కూడా చిన్న తొలగకుండా బెనకకుండా, ఎక్కడ కూడా నీరు గారకుండా పోరాటం చేద్దాం ఉద్దేశంతో అమరావతి రైతులతో పాటు ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా బయటకు వచ్చి అమరావతి రాజధానిగా కొనసాగాలని ఆ రోజు మహిళా రైతుల దగ్గర నుంచి చిన్న పిల్లల దగ్గర నుంచి ప్రతి ఒక్కరు కూడా బయటకు వచ్చి ఆ రోజు పోరాటాలు చేశారు. సుమారుగా ఐదు సంవత్సరాలు కూడా పోరాటం చేశారు. తిరుపతికి పాదయాత్ర చేశారు. మళ్ళా అరసవల్లికి పాదయాత్ర చేసే సందర్భంలో రామచంద్రపురం వరకు చేయడం జరిగింది. ఈ ఈ నేపథ్యంలో కొన్ని వందలాదిగా కేసులు కూడా వాళ్ళు వాళ్ళ మీద ఈ రోజు వరకు కూడా ఉన్నాయి. అటువంటి సందర్భం నుంచి ఈ రోజు మన గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు మన ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా అమరావతిని పునర్నిర్మాణం చేసుకోవాల నేపథ్యంలో మన నరేంద్ర మోడీ గారితో సంప్రదింపులు జరిపి, కేంద్రంతో సంప్రదింపులు జరిపి, కేంద్రం నుంచి కూడా నిధులు చేపట్టు చేపట్టు కూడా జరిగింది. ఈ రోజు దాని నేపథ్యంలో రేపు నరేంద్ర మోడీ గారు రావడం అనేది చాలా శుభ పరిణామం. ప్రతి ఒక్క ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా వెయ్యి కళ్ళతో వేచి చూస్తున్న ఒక సందర్భం, పండుగ లాంటి వాతావరణం. ఆ పండుగకి ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములు అవ్వాలి. చరిత్రలో నిలిచిపోయే అమరావతిలోనే మేము కూడా భాగస్వాములు అవ్వాలని ఆంధ్రప్రదేశ్ ప్రజలతో పాటు తెలుగు వాళ్ళందరూ కూడా ఈ రోజు ముందుకు రావడం మనందరం కూడా చూస్తున్నాం. ఆ ఈ రోజు రేపు జరగబోయే కార్యక్రమం ఎక్కడా కూడా ఎటువంటి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా, ప్రజలకు వచ్చే ప్రజలకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా చూసుకునే బాధ్యత ఈ రోజు గవర్నమెంట్ తీసుకుంటుంది. దానిలో భాగంగానే ఈ రోజు గన్నవరం నియోజకవర్గానికి ఇక్కడికి రావడం జరిగిందండి. ఆల్రెడీ ఎమ్మెల్యే గారు అన్ని సౌకర్యాలు కూడా చూశారు, అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. ఇంకా ఏదైనా చిన్న చితగా ఉంటే ఈ రోజు అధికారులతో కూడా మాట్లాడి కార్యకర్తలందరితో కూడా మాట్లాడడానికి ఇక్కడికి రావడం జరిగింది.
భారత ప్రధానమంత్రి గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు అమరావతికి వస్తున్న విషయం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, మోడీ గారు ప్రధానమంత్రిగా అమరావతి నిర్మాణానికి శంకుస్థాపన చేసిన తర్వాత మళ్ళీ పునర్నిర్మాణ పనులు చేయాల్సిన అగత్యం ఎందుకు పట్టిందంటే, గత పాలకులు ఆ రోజున ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక చిన్న మీటింగ్ వేసి కృష్ణా గుంటూరు జిల్లాలకు సంబంధించిన ప్రజాప్రతినిధుల మీటింగ్ వేస్తే ఆ వచ్చిన ముప్పై మూడు మందిలో నలుగురు ఈ రాజధాని మార్పును వ్యతిరేకించారు. మైలవరం శాసనసభ్యులు వసంత కృష్ణప్రసాద్ గారు, శంకరరావు గారు, విజయవాడలో ఉన్న ఒక శాసనసభ్యులు, నేను నేను నలుగురు ఆ రోజే వ్యతిరేకించాను. కానీ మూర్ఖ వైఖరితో ఎక్కడ రాజధాని మార్చుతున్నారని సౌత్ ఆఫ్రికాలో మూడు రాజధానులు ఉన్నాయి, మూడు చేస్తాం, ఐదు చేస్తాం, పది చేస్తాం, ఇరవై చేస్తాం అని చెప్పి. అత్యంత అనుభవం లేనితో చాలా మంది ముఖ్యమంత్రులు అయ్యారు. మంత్రివర్గంలో మంత్రిగా కూడా పనిచేస్తున్నారు కిరణ్ కుమార్ రెడ్డి గారు, ఎన్టీ రామారావు గారు, చాలా మంది అయ్యారు. కానీ ఇంత అనాలోచిత నిర్ణయాలు, ఏమాత్రం రాజకీయ పరిపక్వత లేకుండా తనకు నచ్చిందే వేదంలాగా అత్యంత దుర్మార్గ పరిపాలన సాగించిన జగన్మోహన్ గారు. పంతొమ్మిది వందల యాభై ఐదు తర్వాత అత్యంత తక్కువ అభివృద్ధి జరిగిన ప్రభుత్వం. అలాగే why not one seventy five వాళ్ళే మన సిద్ధమైన కోసం చేశారు. రాజధానులు ఉన్న అమరావతి రాజధాని తీసేస్తామని చెప్పి ఇంచు కూడా కదల కదలలేకపోయింది. ఐదు సంవత్సరాల పూర్తి పదవీ కాలాన్ని అమరావతిని మార్చడానికే కేటాయించి ఒక్కడుగు కూడా ముందుకేయలేదు. కానీ ఈ రేపొద్దున ఆరంభించే పునర్నిర్మాణ పనుల్లో నలభై తొమ్మిది వేల కోట్ల రూపాయలతో అమరావతి రెండు సంవత్సరాలు నడిపితే అభివృద్ధి చెందిన నగరంగా, టాప్ క్లాస్ సిటీగా, ప్రపంచంలో ఇన్కమ్ జనరేట్ చేసే సిటీల్లో ఒకటిగా రూపొందుతుంది. ఈ ఫ్యూచర్ లో ఎవరన్నా ఐదేళ్ళకి ఒకసారి ఇన్కమ్ జరుగుతుంది కాబట్టి పదేళ్ళు, ఇరవై ఏళ్ళు, ముప్పై ఏళ్ళు తర్వాత ఎవరైనా మూర్ఖంగా రాజధాని బాగుండాలన్న ఆలోచన కల్లో కూడా ఎవరికి రాని రీతిలో ఎన్డీఏ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారి సారథ్యంలో నలభై తొమ్మిది వేల కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులకి ప్రధానమంత్రి గారితో శంకుస్థాపన చేస్తారు. అమరావతి అజరామరం అవుతుంది, అమరావతి దైవబలం ఉంది, అమరావతి ప్రాశస్త్యం అంత గొప్పది. ఎప్పుడూ ఆంధ్రవంశీయులు, శాతవాహనులు, ఇక్ష్వాకులు పరిపాలించే రాజధాని. ధరణికోట నగరాన్ని క్యాపిటల్ గా ఉంటుంది. రాజా వాసిరెడ్డి వెంకటరామనాయుడు వంద సంవత్సరాల క్రితం పద్దెనిమిది వందల పదమూడు వరకు పరిపాలించిన అసలు ఆ రోజు కాకాని వెంకటరత్నం గారు డెబ్బై రెండులో జన్మోహన్ ఈ రోజున వెంకయ్యనాయుడు గారు శ్రీఆంధ్ర మూవ్మెంట్ లో ఆంధ్ర విడిపోయి ఉంటే వాడు ఆంధ్ర సైనికోటలో ఉండే పరిస్థితి. దురదృష్టం ఏంటంటే ఉమ్మడి కృష్ణా జిల్లా ఈ దేశంలోనే రాజమండ్రి నుంచి పల్నాడు వరకు హైయెస్ట్ ట్యాక్స్ పేయర్ ఉంటుంది. రెండే మున్సిపాలిటీలు ఉన్న భారతదేశంలో రెండు మున్సిపాలిటీలు ఉంటే పోర్చుగీస్ వాళ్ళు వచ్చినా, ఫ్రెంచ్ వాళ్ళు వచ్చినా, డచ్ వాళ్ళు వచ్చినా, బ్రిటిష్ వాళ్ళు వచ్చినా, ఈస్ట్ ఇండియా కంపెనీ వచ్చినా మచిలీపట్నం నుంచి వచ్చింది, భీమునిపట్నం నుంచి రెండు మున్సిపాలిటీలు ఇండియాలో ఆంధ్ర రాష్ట్రంలో ఉంది. అలాంటిది ఈ రాష్ట్ర ఈ రాష్ట్రంలో మచిలీపట్నం రాజధాని, కృష్ణా జిల్లా రాజధాని ఉంది. హైయెస్ట్ ట్యాక్స్ పేయర్ ఉన్న జిల్లా వలసలు వెళ్ళిపోవడం వల్ల దుంకర పారిశ్రామిక వెలగపూడి రామకృష్ణ గారు, ముత్యాల గారు, కనపరావు గారు, వీళ్ళందరూ పరిశ్రమలు కోయంబత్తూరు తరలించి కృష్ణా జిల్లా చాలా గణనీయంగా ఆదాయం తగ్గిపోయిన పరిస్థితి. దానికి మల్లవల్లి పారిశ్రామిక ఆధారంలో ముఖ్యమంత్రి గారు పదహారున్నర లక్షలకే మళ్ళీ కేటాయించి దాదాపు మూడు వందల కంపెనీలు రెండు సంవత్సరాల్లో గ్రౌండ్ అవబోతుంది. పదిహేను వేల మందికి ఉపాధి అవకాశాలు కల్పించబోతుంది ఊగరని చెప్తారు. ముప్పై వేలు ఉద్యోగాలు కల్పిస్తాను ముఖ్యమంత్రి గారు చెప్పారు. అలాగే గన్నవరం నియోజకవర్గానికి సంబంధించి గతంలో ఈ ప్రజలు ఇచ్చిన మ్యాండేట్ కి నలుగుబాటు గురి చేస్తే గన్నవరం ప్రజలు ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వాళ్ళందరూ ఆసక్తి సీట్, అలాంటి సీట్లో చంద్రబాబు నాయుడు గారిని భీష్మ ప్రతిజ్ఞ నెరవేర్చి ఆంధ్ర రాష్ట్ర ఈయన తప్పు చేయకుండా జైలుకు పంపిస్తే ఆ రోజున రాజమండ్రి నుంచి ఆయన విజయవాడ రామవరప్పాడు రావడానికి నూట అరవై కిలోమీటర్ల ప్రయాణం చేస్తే నలభై కిలోమీటర్లు కూడా లేని నా నియోజకవర్గంలో ఏడు గంటల ప్రయాణం పడితే మిగతా అంతా కలిపి ఐదు గంటలు పడుతుంది. ఆ రోజు మీరు చూపించిన ఆదరాభిమానాన్ని ఎప్పటికీ నేను చంద్రబాబు గారు మర్చిపోను. విజయవాడ రూరల్ మండలంలో అయితే స్క్రీన్లు ఏర్పాటు చేసి నూట ఐదు మంది కానీ తర్వాత ఇంటర్మ్ బెయిల్ అయిపోయినా మామూలు బెయిల్ వచ్చిన చంద్రబాబు గారు ఎయిర్పోర్ట్ వస్తే బైక్ ర్యాలీ పెడతాను పెట్టమని చెప్పాను. ఆ రోజు తొమ్మిది కిలోమీటర్ల దూరం రావడం రావడానికి మళ్ళీ ఐదున్నర గంటలు ఈ రూరల్ మండలంలోని మహిళ మహిళలు కానీ ప్రజలు కానీ రోడ్డు మీదకి వచ్చి ఆయనకి సంఘీభావం కల్పించారు. నూట అరవై నాలుగు సీట్లతో ఆయన పట్టాభిషేకం, అమరావతి పట్టాభిషేకం చేస్తాను రెడీగా ఉందని చెప్పి జగన్మోహన్ రెడ్డి.